నెల్లూరు నగరం 39వ డివిజన్లోని సీఏఎం స్కూల్ తదితర ప్రాంతాల్లో ఎంపీ విజయసాయిరెడ్డి కుమార్తె నేహారెడ్డి ఎన్నికల ప్రచారం నిర్వహించారు. ముందుగా ఆమెకి స్థానిక కార్పొరేటర్, నాయకులు, కార్యకర్తలు, మహిళలు ఘన స్వాగతం పలికారు. ఈ సందర్భంగా నేహారెడ్డి డివిజన్లోని గడప గడపకు వెళ్లి అన్న, అమ్మ, అక్క, మే 13న జరిగే ఎన్నికల్లో మీరందరూ ఫ్యాన్ గుర్తుపై 2 ఓట్లు వేసి మా నాన్న విజయసాయిరెడ్డిని ఎంపీగా, ఖలీలన్నని ఎమ్మెల్యేగా గెలిపించాలని విజ్ఞప్తి చేశారు. అనంతరం నేహారెడ్డి మీడియాతో మాట్లాడారు. ఏ ప్రాంతానికెళ్లినా ప్రజల నుంచి మంచి స్పందన వస్తుందన్నారు. ఈసారి కూడా మా జగనన్ననే గెలిపించుకుంటామని ప్రజలే చెబుతుండడం నిజంగా చాలా సంతోషంగా ఉందన్నారు.
ఇక్కడ 39th డివిజన్లో ఇన్ఛార్జ్ సునీల్ గారికి ఆధ్వర్యంలో ఇంకా ప్రసన్న గారి ఆధ్వర్యంలో మేము డోర్ టు డోర్ ప్రచారం చేస్తున్నాము. రెస్పాన్స్ కూడా చాలా బ్రహ్మాండంగా ఉంది. అమ్మ, మీరు క్యాంపెయిన్ చేయాల్సిన అవసరం లేదు, అసలు మా మైనారిటీస్ని ప్రొటెక్ట్ చేసేది కానీ మాకు ఏదైనా చేసేది కూడా జగన్ గారే, ఆయన్ని గెలిపించకపోతే ఇంకెవరిని గెలిపిస్తామని కూడా అందరూ అంటున్నారు. ఇది వింటూ అసలు గవర్నమెంట్ బాగా పనిచేస్తుంది, మనకి అన్నీ కూడా బాగా వస్తున్నాయి, వాళ్ళకి చేయడమే మా డ్యూటీ కాబట్టి మాకు కూడా చాలా సంతోషంగా ఉంది, అందరికీ మంచిగా అందుతున్నాయి అనేది. వాళ్ళ రెస్పాన్స్ చూస్తే ఇక్కడ నుంచి మనకి చాలా భారీ మెజారిటీ వస్తుంది. విజయసాయిరెడ్డి గారు కూడా అలాగే కష్టపడే మనిషి, ఏది జాతి భావం అలాంటివి ఏంటి లేని మనిషి, ఎప్పుడు రేస్ అలాంటివి రిలీజన్ అలాంటివి ఏది చూడరు, అందరికీ తప్పకుండా సహాయం చేస్తారు. అది చెప్పే లోపలే అందరూ ఓటు మీకే అమ్మా అని అంటున్నారు. అలాగా వింటే మాకు కూడా ఆనందంగా ఉంది. కాబట్టి తప్పకుండా మాకు విజయసాయిరెడ్డి గారికి ఎంపీ ఓటు, ఎమ్మెల్యే ఓటు ఖలీల్ గారికి రెండు ఫ్యాన్ గుర్తుకే వేసి జగన్ గారిని మళ్ళీ గెలిపిస్తారని, ఈ ప్రభుత్వంలో అందరూ సుఖంగా ఉంటారని కోరుకుంటూ ఉన్నాను.
13 సంవత్సరాల జూనియర్ కాలేజ్ ప్రయాణంలో విశ్వసాయి మరో మైలురాయి. విశ్వసాయి జూనియర్ కాలేజ్ వారి మరో నూతన బ్రాంచ్ రమేష్ రెడ్డి నగర్ నందు 2024-25 అకాడమిక్ సంవత్సరం నుంచి ప్రారంభమవుటకు సిద్ధంగా ఉంది. అన్నమయ్య సర్కిల్, టోనోస్పీట్, ధనలక్ష్మీపురం ఇలా నెల్లూరు నలుమూలలా ఇంతకు ముందే బ్రాంచీలు కలిగిన విశ్వసాయి జూనియర్ కాలేజ్ ఇప్పుడు మరో నూతన బ్రాంచ్ రమేష్ రెడ్డి నగర్లో కేవలం 13 సంవత్సరాల వ్యవధిలో అనేక బ్రాంచీలు స్థాపించడమే కాకుండా 1000కి పైగా మెడికల్ సీట్లు, మరెన్నో ఐఐటి, ఎన్ఐటి సీట్లు ప్రతి సంవత్సరం పొందుతూ ఎప్పటికప్పుడు పిల్లల భవిష్యత్తుని, తల్లిదండ్రుల నమ్మకాన్ని నిలబెడుతూ ఉన్న విద్యా సంస్థ విశ్వసాయి జూనియర్ కాలేజెస్, నెల్లూరు, తిరుపతి.